హలో అండి, అందరికీ నమస్తే. చాలా రోజులైంది కదా చామంతి మొక్కల్ని చూపించక. చూడండి, అప్పుడెప్పుడో మొగ్గలు స్టార్ట్ అయినప్పుడు చూపించాను, మళ్ళీ ఈరోజు చూపిస్తున్నాను పూలు పూసేటప్పుడు. ఒక ఐదు గ్రో బ్యాగ్స్ మాత్రమే ఉన్నాయి. మిగతా గ్రో బ్యాగ్స్ మా రూమ్ దగ్గరికి తెచ్చింది మమ్మీ. మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు చూపిస్తాను వాటిని. చూసారా, ఒక్కో కలర్ చూపిస్తా చూడండి. దీనికైతే మస్తు చీడ పట్టిందండి, పురుగులు అయితే చాలా పట్టినాయి. ఈ చెట్టుని ముట్టుకోవాలంటేనే భయం వేస్తుంది. కలర్ బాగుంది ఇది, కాకపోతే చిన్నగా అనమాట ఇవి. చూడండి, నా వేలు మధ్యలో పెట్టుకొని చూపిస్తే చూడండి ఎంత చిన్నగా ఉందో పువ్వు. కానీ కలర్ షేడ్ మాత్రం సూపర్గా ఉంది. ఇదే పువ్వు పెద్దగా ఉంటే ఇంకా బాగుండేది. ముద్ద ముద్దకే మంచిగా పూస్తుంది, కానీ చాలా చిన్నగా ఉన్నాయి ఫ్లవర్స్ అనేవి. చూసారు కదా ఎంత చిన్నగా ఉన్నాయో. ఇది పల్లి చెట్టు. నెక్స్ట్ ఇందులో మామిడి చెట్టు ఎంత పీకేసినా కూడా మళ్ళీ ఎగురొస్తూనే ఉంది. చూద్దాం, ఈ మొక్క తీసినాక దాన్ని తీయాలి. దీన్ని తీయడానికి రాదనమాట. ఇప్పుడు ఈ మొక్క ఉంది కదా, మళ్ళీ ఈ మొక్క కూడా లేచి వస్తుంది దీన్ని తీస్తే, మామిడి చెట్టుని. నెక్స్ట్ ఇది, ఇందులో మూడు మొక్కలు ఉన్నాయి చామంతి మొక్కలు. ఇదైతే ఇంకా పోయలేదు, మరి ఏ కలరో తెలియదండి. మీరేమైనా గుర్తుపడితే చెప్పండి. గ్రీనా ఏంటి అనేది అర్థం కావట్లేదు. పెద్ద పువ్వే ఇదైతే మొత్తానికి. ఇది ఎక్కువ పెద్దగా కాలేదు, మొక్క అయితే ఇంతే ఉంది. ఈ మొక్క అయితే ఎక్కువ పెద్దగా కాలేదు, ఇంతే ఉందనమాట. నెక్స్ట్ ఇది ఇంకో మొక్క ఇందులోనే చూడండి. ఇది కూడా ముద్దనే, మరీ పెద్దది కాదు, మీడియం సైజ్ అనమాట. తెలిసిపోతుంది ఇది మీడియం సైజు, మరీ చిన్నది కాదు మరీ పెద్దది కాదు, మీడియం సైజు ఫ్లవర్. నెక్స్ట్ ఇంకోటి, ఇది అయితే మస్తు బలంగా అయిందండి. చాలా చాలా మొగ్గలు వచ్చినాయి. చూసారు కదా, మీకు అర్థమవుతుంది కదా. ఫ్లవర్స్ కూడా బాగున్నాయి. మధ్యలో బ్లాక్, చుట్టూ వైట్ పెటల్స్, బాగుంది ఫ్లవర్. మరి ఇది ఏ రకమో నాకైతే తెలియదు కానీ ఫ్లవర్స్ అయితే బాగున్నాయి.
నెక్స్ట్ ఇంకో గ్రో బ్యాగ్, ఇందులో ఒకే ఒక్క మొక్క ఉంది. ఇది పెద్ద పెటలే, పెద్ద ఫ్లవరే. ఇంకా చూడండి కలర్, ఇది చూసారా, ఈ కలర్ అన్నమాట. మొత్తం విచ్చుకోలేదు, మొగ్గలు కూడా బాగానే ఉన్నాయి, మొక్క కూడా పెద్దగానే ఉంది. నెక్స్ట్ ఇంకో గ్రో బ్యాగ్, ఇది కూడా సేమ్ మొక్కలా అనిపిస్తుంది చూడ్డానికి, సేమ్ కలర్లా అనిపిస్తుంది. మరి పూసిన తర్వాత తెలుస్తుంది. మొగ్గ అయితే విచ్చుకోలేదు, చూద్దాం ఏ కలర్ వస్తుందో. నెక్స్ట్ ఇంకోటి, ఇందులో కూడా ఒకే ఒక్క మొక్క ఉంది. ఇది కూడా మొగ్గలు మాత్రం మస్తు వేసినాయి. చూసారు కదా, ఒక్క మొక్కన ఇది, మొగ్గలు చాలా వచ్చినాయి. ఇందాక చూపించాను కదా, చూడండి. ఇదేమో ముద్ద అన్నమాట. ఇదేమో సింగిల్ పెటల్ అనుకుంటా నాకు తెలిసి. డబల్ పెటల్ అన్న కావాలి, సింగిల్ పెటల్ నాకు తెలిసి సింగిల్ పెటలే అనుకుంటా అండి. చూస్తే అనిపిస్తుంది, ఎందుకంటే లోపల దాకా కనిపించేస్తుంది. ఇది సింగిల్ పెటల్ అనుకుంటా. కానీ మొక్క మాత్రం మంచిగా ఎదిగి మొగ్గలు చాలా ఉన్నాయి, చెట్టు నిండా వచ్చినాయి మొగ్గలు అయితే, భలే వచ్చింది. ఈ చెట్టు ఒకటి, దీనికి మొగ్గలు బాగా వచ్చినాయి. నెక్స్ట్ ఈ చెట్టు ఒకటి. అన్ని చెట్ల కంటే ఈ రెండు చెట్లు బాగా ఎదిగినాయి ఇక్కడ ఉన్న వాటిలో. ఇక్కడ ఉన్న మొక్కలైతే ఇవి చామంతి మొక్కలు. ఇంకా మూడు కుండీలు అయితే మా ఇంటి దగ్గర ఉన్నాయి, రూమ్ దగ్గర. అవి అక్కడికి వెళ్ళినాక మళ్ళీ చూపించేస్తాను.